అహంకారానికి చెప్పు పెట్టులాగా ఆంధ్ర పబ్లిక్ రిజల్ట్ ఇచ్చారు. వాడికి ఇప్పుడు కూడా బుద్ధి జ్ఞానం రావాలి. 10 సీట్లు గెలిచినా కూడా అహంకారం అనేది ఇంకా వీళ్ళ. నేను వేసిన లక్షల కోట్ల రూపాయల అకౌంట్లు వేసాను, వాళ్ళందరూ ఏం చేశారు? ఏదో నువ్వేదో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని నిన్ను మోసం చేయలేదురా బాబు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని నువ్వు మోసం చేశావు. వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ ట్యాక్సులు కట్టిన డబ్బుల్ని ఇష్టానురీతిగా ఇష్టానురాజ్యంగా ఎవడికి పడితే వాడికి అపాయింట్ చేసుకొని, సలహాదారులని 50 మందిని 100 మందిని అపాయింట్ చేసుకొని, మొత్తం రెడ్డి సామాజిక వర్గాన్ని నామినేటెడ్ పోస్టులు అని చెప్పి వందల మందికి అపాయింట్ చేసుకొని అలాగే దోచిపెట్టి దాచిపెట్టావు. ఇది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ దగ్గర నువ్వు దేహి అంటూ బతికావు, కానీ నీ దగ్గర ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ దేహి అంటూ బతకల. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఇంత దిగజారడం కారణం మీ అయ్యా, నువ్వు కూడా. మీరు కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని బిచ్చగాళ్ళలా చూశారు. బిచ్చగాళ్ళు చెప్పు పెట్టినట్టు కూర్చోబెట్టి నేను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ పిచ్చివాళ్ళు కాదు, దేహి అంటూ బతకట్ల. వాళ్ళకి ఏంటంటే నువ్వేదో ఇస్తే బతికేస్తున్నారు అనుకుంటున్నావు, వాళ్ళ మీద మీరు బతుకుతున్నారు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే విద్యా వ్యవస్థలో కూడా పిల్లలందరికీ కూడా ఏదో చికిడీలు ఇస్తున్నాను, చీకిలు ఇస్తున్నాను అంటున్నావు, బతుకుతున్నావు. వాటి మీద కూడా బతికేవరా బాబు నువ్వు. వాటి మీద కూడా బైజూస్ యాప్ తీసుకొని 200 కోట్లు, 350, 700 కోట్లు అరౌండ్ నియర్ బై, అందులో కూడా పర్సనల్ కొట్టేసి పిల్లలకి ఎందుకు పనికిరాని ట్యాబ్లు ఇచ్చి అసలు ఏం చేస్తున్నావో ఏంటో కూడా తెలియకుండా మొత్తం విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసావు. అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టావు, ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకి డబ్బులు పెట్టావు, గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ కూడా నాశనం చేసావు. ఇవన్నీ కూడా ఏంటంటే నువ్వు చేసిన నవరంధ్రాలు, నవ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి వాడికి వినాశనానికి ఉన్నాయి, కానీ ఎవడు కూడా సాటిస్ఫై లేడు. అన్ని విద్యా వ్యవస్థ కానీ, వైద్యం కానీ, ప్రతి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, డ్రింకింగ్ వాటర్స్ కానీ, ఎవ్రీథింగ్ ఇది చేయలేదు, అది ప్రతిదీ కూడా సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్ల కాలంలో నువ్వేదో వాలంటరీ వ్యవస్థ పెట్టేసుకొని ప్రతి వాడిని కూడా 50 ఏళ్ళకు ఒకటి కమాండర్గా పెట్టుకొని నువ్వు బతికేద్దాం, వీళ్ళతో ఎలా అయినా సరే సాధిద్దాం, నువ్వు ఏదో తెలివితేటలు పక్క ఏదో పిచ్చి ప్లాన్ చేసేవారు పిచ్చనాయాల. నీ పిచ్చతనానికి ఆంధ్రప్రదేశ్లో చెప్పు తీసుకొట్టారా, పక్కన కూర్చోబెట్టారా పిచ్చనాయాల. నీ మొత్తం ఎంటైర్లో బూతులు మాట్లాడే ప్రతి ఎదవని కూడా తీసుకొచ్చి వాళ్ళ స్థానాలు ఏంటనేది రోడ్డు మీద చూపించారు బయట పబ్లిక్, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. ఎవరిని అసెంబ్లీకి పంపాలి, ఎవరికి పంపకూడదు అనేది జ్ఞానంతో పంపించారు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకో, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చీటింగ్ చేయలే, నువ్వు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చీటింగ్ చేసావు. మీ అయ్యా, నువ్వు, మీ ఎంటైర్ వైఎస్ఆర్ ఫ్యామిలీ మొత్తం అందరు కూడా ఆంధ్రప్రదేశ్ ట్యాక్సులతో బతుకుతున్నారు. రూపాయి రూపాయి సీఎం అని చెప్పి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని అన్ని చోట్లకి యూకేలు, యూఎస్లు అన్ని తిరిగి, మళ్ళీ 3 కోట్ల రూపాయల బస్సు యాత్రలు వేసి, లేనప్పుడు రోడ్ల మీద బేకార్లాగా తిరిగి, అధికారం రాగానే 3 కోట్ల రూపాయలు పెట్టి బస్సుల మీద తిరిగి పెద్ద జమీందారు బిడ్డ అయిపోయావా? ఎవడకరా జమీందారు బిడ్డ నువ్వు? నువ్వు ఎక్కడ నీ రాజులు అనుకున్నావా, అసలు అనుకుంటున్నావా? ఎరుకలు కాసుకుని జనరల్గా ఉంటారు అన్నీ. మీ ఎంటైర్ మీ తరాల ముందు తరాలు చూస్తే మీ బతుకులేంటి అర్థమవుతాయి, ఎలా బతికారు ఏంటి అనేది. నువ్వు అది మళ్ళీ మర్చిపోయి నువ్వు పెద్ద ఇంగిలా మాట్లాడుతున్నాడు. ఎవరైనా సరే ఇప్పుడు గెలిచిన ఆంధ్రప్రదేశ్లో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ అలాగే ఎంపీలు నూతన గెలిచిన వాళ్ళందరూ కూడా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరు జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని మా సామాజిక వర్గమే డెవలప్ కావాలి, మేమే డెవలప్ కావాలి అనే ఉద్దేశంతో కాకుండా అందరూ బతకాలి, అందరూ కూడా వాళ్ళ పిల్లలకి భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడేలాగా మౌలిక వసతులు కల్పిస్తూ వాళ్ళకి ఉపాధి అవకాశాలు, విద్యా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆరోగ్యానికి సంబంధించినవన్నీ కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే మీరు రానున్న కాలంలో 10 కాలాలు ఉంటారు. లేదు మేము గెలిచాము, 160 వచ్చింది, మమ్మల్ని అడిగేవాళ్ళు లేడు, మా ఇష్టరాజ్యం, మేము ఏం చేసుకున్నా కూడా మా పరిస్థితి ఇలా ఉంటుందని ఆలోచనతో కనుక ఉంటే రానున్న రోజుల్లో మళ్ళీ జీవితంలో మళ్ళీ వెనక్కి తీసుకునే లేకుండా అయిపోద్ది. మీ కెరీర్ మొత్తం కంప్లీట్ కొలాప్స్ అవుతుంది. అది మాత్రం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్తో ప్రతి పొలిటీషియన్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్తో మీరు బతుకుతున్నారు, పబ్లిక్ సొమ్ముతో మీరు బతుకుతున్నారు తప్ప మీ బతుకులతో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ బతకట్లేదు. అదొక్కటి మాత్రం అందరూ keep in all our minds. మీరు అందరూ కూడా మైండ్లో పెట్టుకోవాల్సిన బాధ్యత అది. ఎందుకంటే ప్రతి వాడు కూడా రాజకీయంలోకి రాకముందు కథలు పడ్డం, రాజకీయాల్లోకి వచ్చాక వాడేది పంచితే మనం బతుకుతున్న బిల్డప్లు ఇస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాం ఒక్కొక్కడికి కూడా. ఏమి లేని బెకార్ యాదవులు కూడా ఫార్చునర్లు, వందల కోట్లు లారీలు సంపాదించుకుంటూ పబ్లిక్ని అర్థం చేయడానికి ట్రై చేస్తున్న అర్థమవుతుంది. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు విపరీతంగా కల్పించాలి. యువత, ఆంధ్రప్రదేశ్లో యువత చాలా ఏజ్ బార్ అయిపోయి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో గందరగోళంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అలాంటి సదుపాయాలు కల్పించాలి. అలాగే విద్యా ప్రమాణాలు కూడా విపరీతంగా కల్పించాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలుగా అన్నింటినీ కూడా అటానమస్ కాలేజీలు చేశారు. ఈ అటానమస్ కాలేజీలు చేయడం వల్ల ఏంటంటే ప్రతి వాడికి కూడా 70, 80, 90% ఇస్తూ ఉంటారు, బయటకు వచ్చేస్తారు పిల్లలు. మరి మిగతా జనరల్ కాలేజీలో చదివే పిల్లలకి అంత పర్సనల్ రాలేదనుకోండి. సో కాబట్టి ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా దారుణంగా ఉంటాయి. కాబట్టి డీమ్డ్ యూనివర్సిటీ మన అటానమస్ అన్నింటినీ కూడా రద్దు చేసి మామూలు ఇంజనీరింగ్ కాలేజ్ చేసి, లేదా దగ్గరలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలకి ఇప్పుడు జేఎన్టీ అండర్లో ఉంటే జేఎన్టీ అండర్లోనే అక్కడ పేపర్ కరెక్షన్ చేయాలి. అలాగే జేఎన్టీ హెచ్ కానీ, లేదంటే మనకి నాగార్జున యూనివర్సిటీ అయితే నాగార్జున యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ గవర్నమెంట్ అండర్లో ఉంటే అండర్లో చేయాలి. అలాగే ఇక్కడ free education fee reimbursement point of view పెట్టినవన్నింటినీ కూడా కేవలం గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకు మాత్రమే అప్లై చేయాలి. గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి. అలాగే రానున్న తరంలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు మాత్రమే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయారిటీ ఇచ్చేలాగా ముందుకు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ టీచింగ్ స్టాఫ్ను కూడా రిక్రూట్ చేసుకోవాల్సిన మేజర్ ప్రయారిటీ ఉంది. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్స్ కూడా వాళ్ళ శాలరీస్కి కానీ వాళ్ళ జాబ్ సెక్యూరిటీ అనేది మేజర్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో జాబ్ సెక్యూరిటీస్ ఎలా అయితే కొన్ని కంపెనీస్లో ఇస్తున్నాయో, అలాగే ప్రైవేట్ సెక్టర్స్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరికి కూడా అలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి కంపల్సరీగా. వాళ్ళ ఏంటంటే రేపొద్దున పరిస్థితి ఎలా ఉండదో తెలియని పరిస్థితులు కూడా దారుణంగా ఉన్నాయి ప్రతి వాళ్ళకి కూడా. ఇలా ఎన్నో ఉన్నాయండి అవకాశాలు కల్పించాలి. అలాగే లేదు ఏదన్నా వాళ్ళ ఉపాధి కాలం సంబంధించి ఏదైనా పరిశ్రమలు పెట్టుకున్నా కూడా వాళ్ళకి లోన్స్ ప్రొవైడ్ చేయడానికి కానీ, ఫీజు నెంబర్ అలాంటి ఒక యూనిట్ పెట్టుకోవడానికి కానీ అలాంటి వాటికి ఎక్కువ ప్రయత్నించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న స్పీచ్లో చెప్పింది కూడా అదే, ఎవరైతే నలుగురు ఐదుగురు వచ్చి పెట్టుకుంటా అంటారో వాళ్ళకి ఆ లోన్స్ ప్రొవైడ్ చేయడానికి ఎవ్రీథింగ్ కూడా మేము రెడీ చేసి కల్పిస్తున్నాడు. సో అలాంటి వాటికి కూడా ఎక్కువ ప్రయారిటీ కల్పించాలి, మార్కెటింగ్ ఫెసిలిటీ ప్రొవైడ్. ఓన్లీ ఆర్థికంగా ఉన్న కంపెనీలకి వందల కోట్ల ల్యాండ్స్ కేటాయించకుండా అన్ఎంప్లాయీస్ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా వాళ్ళ ఉపాధి కార్యానికి సంబంధించి అక్కడ ల్యాండ్స్ కానీ కేటాయిస్తే వాళ్ళు కూడా డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ చేయాలి. ఒకే సామాజిక వర్గాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచన కనుక ఏ రాజకీయ నాయకుడు చేసినా కూడా వాడు మళ్ళీ మళ్ళీ జీవితంలో తరగకుండా వాడి రాజకీయం అక్కడితో సమాధి అవుతుంది, రాజకీయ సమాధి. కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేసేలాగా, అందరికీ సమాన అవకాశాలు కల్పించేలాగా ఇప్పుడు కొత్తగా ఏర్పడే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, తీసుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాగా అహంకారంతో కానీ ప్రౌఢితో కానీ ఏ మాత్రం కూడా చేసినా కూడా మళ్ళీ వాళ్ళది రాజకీయ భవిష్యత్తు అనేది లేకుండా ఉంటుంది. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే, సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరూ కూడా సరైన గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి సంపాదించిన లిక్కర్ మీద కానీ, శాండ్ మీద కానీ, అలాగే విపరీత వాటి మీద చాలా వాటి మీద అడ్డగోలుగా సంపాదించాడు. అవన్నింటినీ కూడా రాబట్టాలి. అలాగే ముఖ్యంగా కొడాలి నాని గారి దగ్గర దరిదాపు శాండ్ మాఫియా పాయింట్ ఆఫ్ లో వందల కోట్లు, వందల ఎకరాల వందల లారీలు సంపాదించేవాడు. ఎక్కడి నుంచి వచ్చిన ఏంటనేది వాడి దగ్గర తీసుకోవాలి. ఆ ఇసుక శాండ్కి సంబంధించిన డబ్బులు కూడా వాడి దగ్గర కలెక్ట్ చేయాలి. అలాగే పేర్ని నాని ప్రతి వాడు కూడా ఇందులో ఉన్న ప్రతి వాడు ఆడు లేదు ఈడు లేదు, ప్రతి వాడు వైఎస్ఆర్సీపీలో ఉన్న జబర్దస్త్ రోజా కూడా మాట్లాడితే 10 మందిని వేసుకొని తిరుపతి దేవస్థానం వెళ్తూ ఉంటుంది. ఈ 10 మందికి దీనికి కలిపి ఎన్నిసార్లు వెళ్ళిందో లెక్కబెట్టి ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ తిరుమల దేవస్థానానికి ఇప్పుడు వాళ్ళు రీసెంట్గా BMW Benz car కొన్నారు. ఆ డబ్బులు కట్టకపోతే ఆ కారు లాక్కొని ఆ తిరుమల దేవస్థానానికి అంకితం ఇవ్వాలి. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఏ ఒక్కడ కూడా ఇంతకుముందు 153 మంది, 151 మంది ఎమ్మెల్యేలు విచ్చలవిడితనం చేసినవన్నీ కూడా ప్రతిదీ కూడా రికవరీ చేసుకొని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి అప్పచెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వానికి, కొత్త ప్రభుత్వానికి ఉంటుంది, టీడీపీ గవర్నమెంట్కి కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనకి 150, 160 సీట్లు వచ్చినాయి. అలాగే ఎంపీ సీట్లు కూడా ఓన్లీ మన ఎన్డీఏ కూటమికి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాడు గనక నరేంద్ర మోడీ గనక స్పెషల్ స్టేటస్, అలాగే పోలవరానికి.